చాలామంది ఇళ్లలో నీరు ఎక్కువ రోజులు నిల్వ చేసి తాగుతున్నందునే రోగులు రోగాల బారిన పడుతున్నట్లు పురపాలక శాఖ గత నెలలో నిర్వహించిన సర్వేలో తేలింది. బిందెలు, డ్రమ్ములపై మూతలు సరిగా పెట్టకపోవడం, ట్యాంకులు శుభ్రం చేయకపోవడం వంటి విషయాలను గుర్తించిన పురపాలక శాఖ అధికారులు ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. సర్వేలో విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు, కాకినాడ, ఒంగోలు, నెల్లూరు, కర్నూలు, అనంతపురం, కడపల్లో పేదలు నివసించే ప్రాంతాల్లో ఇలాంటి పరిస్థితి ఎక్కువగా ఉన్నట్లు తెలిపింది. విరేచనాలు, వాంతులు, జ్వరం ఇతర అనారోగ్య సమస్యలకు ఇవే ప్రధాన కారణాలని పేర్కొంది. నగరాలు, పట్టణాల్లో అనారోగ్య సమస్యలు ఎక్కువగా తలెత్తడంపై పురా నగరపాలక సంస్థలు, నగర పంచాయతీల్లో 1.75 లక్షల కుటుంబాలపై మున్సిపల్ సిబ్బంది సర్వే చేశారు. 17 నగరపాలక సంస్థల్లో లక్ష కుటుంబాలు, 115 పురపాలక సంస్థలు, నగర పంచాయతీల్లో మరో 75,000 కుటుంబాలు తాగునీరు వినియోగిస్తున్న తీరును, తీసుకుంటున్న జాగ్రత్తలు పరిశీలించారు. అత్యధికులు నీరు ఎక్కువ రోజులు నిల్వ చేసి తాగుతున్నట్లు గుర్తించారు. నిల్వ చేసిన నీరు 2 నుంచి 3 రోజులకు మించకుండా వాడాలని సూచించారు. మూతపెట్టిన పాత్రలోనే నిల్వ చేయాలన్నారు. బిందెలు, సీసాలు, డ్రమ్ములు, ట్యాంకులను తరచూ శుభ్రం చేయాలని సూచించారు. నీరు మరిగించి తాగాలని, ఫిల్టర్ చేసైనా వాడాలన్నారు. అవకాశముంటే నీటిలో క్లోరిన్ టాబ్లెట్లు వేయాలన్నారు. ప్లాస్టిక్ డబ్బాల్లో ఎక్కువ కాలం నీరు ఉంచితే మైక్రో ప్లాస్టిక్స్ అందులోకి చేరతాయన్నారు.